Hi, welcome to Tollytube.
బుల్లితెరపై యాంకర్లుగా అడుగుపెట్టి ఎంతో క్రేజ్ని సంపాదించుకున్న వాడని మనం చాలా మందిని చూసాం. అలా క్రేజ్ని సంపాదించుకున్న యాంకర్స్ ఎవరయ్యా అంటే మనందరం టక్కున చెప్పేది సుమా పేరే. అలా అంతటి క్రేజ్ని స్టార్డమ్ని సంపాదించుకున్న యాంకర్ సుమానే కాకుండా ఝాన్సీ, ఉదయభాను, అనీత ఇలా ఎంతో మంది. ఇక ఇప్పుడైతే రష్మి, శ్రీముఖి, అనసూయ వీళ్ళు హీరోయిన్లకి తక్కువ, యాంకర్లకి ఎక్కువగా మారారు. యాంకరింగ్తో పాటు గ్లామరస్ని జోడించి ఇప్పుడు బుల్లితెర ప్రేక్షకుల్ని తెగ ఆకట్టుకుంటున్న యాంకర్లు వీళ్ళు. ఇక వీళ్ళలాగానే ఒకప్పుడు తన యాంకరింగ్తో ఎంతో క్రేజ్ని సంపాదించుకుంది ఆమె. ఇక ఇప్పుడు సపోర్టింగ్ పాత్రలతో సినిమాల్లో బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయే అలాంటి ఆర్టిస్ట్ ఎవరో కాదు, యాంకర్ కమ్ సపోర్టింగ్ పాత్రలతో బిజీగా మారిన surekha vani. విజయవాడకు చెందిన surekha vani చిన్నతనంలోనే తన ఊరిలో లోకల్ కేబుల్ ఛానల్కి ఎన్నో ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేసింది. ఇక దాంతో ఆమెకు వచ్చిన క్రేజ్ ఆమెని హైదరాబాద్ వైపు నడిచేలా చేసింది. ఎలాగైనా సరే బుల్లితెరపై యాంకర్ అవ్వాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. అలా మొట్టమొదటిసారిగా యాంకర్గా మా టీవీలో ప్రసారమైన మొగుడ్స్ పెళ్ళామ్స్ అన్న ప్రోగ్రాంతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఆ ప్రోగ్రాం యాంకర్గా ఆమెకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. తర్వాత వరుసగా ఎన్నో ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేసింది. మా టీవీ, జెమిని టీవీ, జీ తెలుగు వంటి ఛానల్స్లో ఎన్నో ప్రోగ్రామ్స్కి యాంకర్గా చేసిన surekha vani ఈమె సినిమాల్లో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకుంది. ఇక మొట్టమొదటిసారిగా సపోర్టింగ్ పాత్రలో టైగర్ హరిశ్చంద్ర సినిమాలో కనిపించింది. ఆ సినిమా తర్వాత వరుస అవకాశాలతో సపోర్టింగ్ పాత్రలు అయిన అమ్మ, అక్క, వదిన పాత్రలు చేస్తూ బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది. తెలుగులో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా దాదాపు 60కి పైగా సినిమాలు నటించింది. అందరి స్టార్ హీరోలతో కలిసి నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని సంపాదించుకున్న సపోర్టింగ్ ఆర్టిస్ట్ ఈమె. ఇకపోతే surekha vani వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఆమె భర్త కూడా టీవీ రంగానికి చెందినవాడే. ఇతడి పేరు సురేష్ తేజ. ఇతడు ఆర్టిస్ట్ మరియు డైరెక్టర్ కూడా. ఎన్నో సీరియల్స్కి, ప్రోగ్రామ్స్కి దర్శకత్వం వహించాడు. నిజానికి surekha vani మొట్టమొదటిసారిగా యాంకర్గా చేసిన మొగుడ్స్ పెళ్ళామ్స్ ప్రోగ్రామ్కి దర్శకత్వం వహించింది ఇతడే. వీళ్ళిద్దరికీ ఒక కూతురు ఉంది. కూతురు పేరు సుప్రీత.
అయితే ఆ మధ్య surekha vani తన కూతురికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. అదేంటయా అంటే ఆమె తన కూతురుతో కలిసి చిన్న డ్రెస్ వేసుకొని డాన్సులు చేయటం. ఈ వీడియోలో కూతురు కంటే మించిపోయి స్టెప్పులు వేస్తూ అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది surekha vani. అంతేకాదు, surekha vani కూతురు మాత్రం ఏం తీసిపోలేదు. టీనేజ్ లో ఉన్న surekha vani కూతురుని చూస్తే అందరం ఆశ్చర్యపోవాల్సిందే. అచ్చు హీరోయిన్లను తలదన్నేలా ఎంతో అందంగా గ్లామరస్ గా ఉంది. ఎలాగూ తను సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలో ఉంది కాబట్టి బహుశా తన కూతుర్ని కూడా సినిమాల్లోకి తీసుకురావాలనో ఏమో ఇలాంటి వీడియోలు పోస్ట్ చేసి అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది surekha vani. ఇక surekha vani కూతురు ఎలా ఉందో చూడాలంటే ఈ వీడియోలు చూడాల్సిందే.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.